నమస్తే, జీవనరేఖ కార్యక్రమానికి స్వాగతం. కాళ్ళలో సిరల వాపు ప్రాణాంతకమా? అధిక ఉప్పు వాడకం వల్ల కాళ్ళలో సిరల వాపు వస్తుందా? బీపీ, షుగర్ వ్యాధి ఉన్నా సర్జరీ చేసుకోవచ్చా? అసలు సిరల సమస్యలను నరాల సమస్యగా పొరబడుతుంటారా? సిరల వాపు వ్యాధికి ఆధునిక చికిత్సా విధానాలు తెలియజేయడానికి Avis hospital senior interventional radiologist doctor V Sampath గారు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని సందేహాలను కూడా మనం నివృత్తి చేసుకుందాం. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రో కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మనం వారికోస్ వెయిన్స్ గురించి మాట్లాడదాం. సో ఇది అంటే ఏంటి, దీని లక్షణాలు ఎలా ఉంటాయి? చూస్తున్నాం, చిన్న పెద్ద అని తేడా లేకుండా, ఏజ్తో సంబంధం లేకుండా అందరిలో కూడా చూస్తున్నాం. అసలు అంటే ఇది అంటే ఏంటి?
సో వారికోజ్ వెయిన్స్ అంటే ఏంటంటే వాడుక భాషలో తెలుగులో చెప్పాలంటే సింపుల్గా అనారోగ్య సిరులు అని కానీ లేదా మెలితిరిగిన సిరులని వారికోజ్ వెయిన్స్ అంటాం. ఈ వారికోజ్ వెయిన్స్ ఎందుకు వస్తాయంటే మన కాళ్ళలోని సిరుల్లో, మన కాళ్ళలో జనరల్గా ఏంటంటే రెండు రకాల రక్తనాళాలు ఉంటాయి. ఒకటి ఆర్టరీస్ లేదా ధమనులు అంటాం. ఈ ఆర్టరీస్ లేదా ధమనుల్లో మంచి రక్తం ప్రవహిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ మంచి రక్తం అన్ని అవయవాలకి అలానే కాళ్ళకి సరఫరా అవుతుందో ఆ తర్వాత ఈ చెడు రక్తం సిరుల గుండా అంటే వెయిన్స్ గుండా గుండెకెళ్ళి ఆ తర్వాత ఊపిరితిత్తులకి వెళ్ళి ఇలా బ్లడ్ ప్యూరిఫికేషన్ జరగాలి. సో ఈ ప్రాసెస్లో కాళ్ళలోని సిరుల్లో రక్తం పైకి వెళ్లకుండా మళ్ళీ కిందకు వచ్చేదాన్ని వీనస్ రిఫ్లెక్స్ అంటాం. అంటే రక్తం రివర్స్ ఫ్లో రివర్స్లో ఫ్లో అవుతుంది. సో ఎప్పుడైతే ఈ రక్తం వెనక్కి వస్తుందో ఈ కాళ్ళలోని సిరుల్లో కొంచెం బాగా ప్రెషర్ పెరుగుతుంది. ఈ పెరిగే ప్రెషర్నే వీనస్ హైపర్ టెన్షన్ అంటాం. ఈ వీనస్ హైపర్ టెన్షన్ వల్ల ఏమైందంటే ఈ వెయిన్స్ మెల్లగా ఉబ్బటం స్టార్ట్ అవుతాయి. సో ఈ ఉబ్బిన వెయిన్స్ ఏదైతే మన కాళ్ళ మీద చర్మం మీద కానీ లేదా చర్మం కింద కనిపించే వాటిని అనారోగ్య సిరులని కానీ లేదా మెల్లి తిరిగిన సిరులని కానీ ఇంగ్లీష్లో మెడికల్ టర్మినాలజీ అయితే వారికోస్ వెయిన్స్ లేదా వీనస్ ఇన్సఫిషియన్సీ అంటాం. సింపుల్గా చెప్పాలంటే ఈ కాళ్ళలోని సిరులోని రక్తము గుండె వైపు కాకుండా మళ్ళీ ఈ సిరులోనికి వెనక్కి వచ్చేదాన్ని వారికోస్ వెయిన్స్ అంటాం.
అంటే సార్, ఇప్పుడు ఈ వారికోస్ వెయిన్స్ అంటే ఎప్పుడు గుర్తించాలి, ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి?
యా సో ఎప్పుడు వారికోస్ వెయిన్స్ని గుర్తించాలంటే వారికోస్ వెయిన్స్ యొక్క లక్షణాలు ఎక్కువ శాతం మందిలో అంటే ఎనభై శాతం మందిలో ఉండే లక్షణాలు ఎలా ఉంటాయంటే ఆ యొక్క స్టేజ్ని బట్టి ఉంటాయి. మొదటి స్టేజెస్లో ఎలా అంటే లక్షణాలు ఓన్లీ కొంచెం కాళ్ళు నొప్పి పుట్టడం, అలానే ఈ పిక్కలు పట్టేయటం, అలానే రాత్రిపూట నిద్ర పట్టకపోవటం, అలానే తిమ్మిర్లుగా ఉండటం. కొంచెం మందికి ఏంటంటే ఈ ఎక్కడైతే వారికోస్ వెయిన్స్ ఉంటాయో అక్కడ దురద పెట్టడం, ఇలాంటి లక్షణాలు ఎర్లీ స్టేజెస్ అంటే స్టేజ్ వన్ స్టేజ్ టూలో చూస్తూ ఉంటాం. ఈ స్టేజ్ పెరిగే కొంది ఏమైందంటే ఎప్పుడైతే ఈ వీనస్ హైపర్ టెన్షన్ ఈ వెయిన్స్ లోపల ప్రెషర్ బాగా పెరుగుతుందో ఈ కాళ్ళలో నొప్పితో పాటు కాళ్ళు బరువెక్కడం స్టార్ట్ అయిందంటే వీనస్ ఎడిమా అంటాం. కాళ్ళు మెల్లగా వాపు జరుగుతూ ఉంటుంది. కొంచెం మందిలో ఏంటంటే ఈ వాపు అలా ప్రోగ్రెస్ అయ్యి బోధకాలు అంటే వీనో లింఫాటిక్ ఎడిమా అంటాం, అలా బోధకాల్లో కూడా ఏర్పడే అవకాశం ఉంటాయి. ఈ తర్వాత స్టేజెస్లో ఏమైందంటే ఎప్పుడైతే ఈ వెయిన్స్ లోపల ఇంకా ప్రెషర్ పెరుగుతుందో ఆ వెయిన్స్ చిన్న చిన్న వెన్యూల్స్ అంటే చిన్న బ్రాంచెస్ బ్రేక్ డౌన్ అవడం వల్ల మెల్లగా స్కిన్ డిస్కలరేషన్ అవుతుంది. ఈ స్కిన్ డిస్కలరేషన్ ఎందుకు వస్తుందంటే ఈ బ్రేక్ డౌన్ అయిన బ్లడ్ వెజల్స్లోంచి బ్లడ్ అక్కడ డిపాజిట్ అవటం వల్ల, బ్లడ్లో ఎస్పెషల్లీ ఆ ఐరన్ డిపాజిషన్ అవటం వల్ల స్కిన్ డిస్కలరేషన్ బ్లాక్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే ఈ స్కిన్ డిస్కలరేషన్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ సరఫరా సరిగ్గా జరగదు కాబట్టి చర్మం అంతా పలచబడి చిన్న చిన్న పుండ్లు పడే అవకాశం ఉంటుంది. సో మెల్లగా నొప్పితో స్టార్ట్ అయ్యి ఆ తర్వాత కాళ్ళ వాపు, ఆ తర్వాత కాళ్ళ రంగు మారటము, ఆ తర్వాత లాస్ట్ స్టేజెస్లో చిన్న చిన్న పుండ్లు పడటం, తర్వాత పెద్ద పుండ్లుగా మారటం, ఆ పుండ్లు మళ్ళీ ఇన్ఫెక్షన్ అవడం, సెకండరీగా ఇన్ఫెక్ట్ అవడం, ఇలా వ్యారికోస్ వెయిన్స్ యొక్క లక్షణాలు మనం గుర్తించాల్సిన అవసరం ఉంది.
సో దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్?
వ్యారికోస్ వెయిన్స్ యొక్క ట్రీట్మెంట్ ఎలా ఉంటుంటే జనరల్గా ఎవరైనా పేషెంట్ ఓపీడీకి వచ్చినప్పుడు ముందు వ్యారికోస్ వెయిన్స్ ఒక లేదంటే ఆ పేషెంట్ యొక్క లక్షణాలు ఎలా ఉన్నాయి, నొప్పి ఉందా, లేకపోతే పిక్కలు పట్టేయటం ఉందా, కాళ్ళ వాపు ఏమైనా ఉందా, లేదంటే కాళ్ళ నుంచి మోకాళ్ళ నుంచి కింద భాగంలో నల్లగా అవటం కానీ లేదా పుండ్లు పట్టడం కానీ ఇలాంటి లక్షణాలు ఉన్నాయా లేదో ఖచ్చితంగా చూస్తాం. ఈ లక్షణాలు చూసిన తర్వాత మనం ప్రతి ఒక్క పేషెంట్కి ఏవిస్ హాస్పిటల్లో ఫ్రీగా కలర్ డాప్లర్ స్కానింగ్ చేస్తాం. ఈ కలర్ డాప్లర్ స్కానింగ్లో మనం గుర్తించే విషయాలు ఏంటంటే మూడు పాయింట్స్ ఉంటాయి. ఒకటి, అసలు వ్యారికోస్ వెయిన్స్ ఉందా లేదా. సో వ్యారికోస్ వెయిన్స్లో మళ్ళీ ప్రైమరీ వ్యారికోస్ వెయిన్సా లేదా సెకండరీ వ్యారికోస్ వెయిన్స్ అనేది ఒక పాయింట్ గుర్తించాలి. ఆ తర్వాత ఈ వ్యారికోస్ వెయిన్స్ ఉన్న కొంచెంమంది పేషెంట్స్లో ఏంటంటే ఎవరిలో అయితే ర్యాపిడ్ ప్రోగ్రెసివ్ వ్యారికోస్ వెయిన్స్ ఉంటాయో, అంటే ఫస్ట్ వ్యారికోస్ వెయిన్స్ కనిపించిన తర్వాత ఒక ఆరు నెలల లోపు కాళ్ళలో పుండుబడి ఈ పేషెంట్స్ని ర్యాపిడ్లీ ప్రోగ్రెసింగ్ వ్యారికోస్ వెయిన్స్ అంటారు. ఆ సెట్ ఆఫ్ పేషెంట్స్లో లోపల రక్తం గడ్డలు ఏమైనా ఉన్నాయంటే డీప్ వెయిన్ థ్రాంబోసిస్ ఏమైనా ఉందన్నది కూడా ఖచ్చితంగా అసెస్ చేయాల్సిన సెకండ్ పాయింట్. మూడో పాయింట్ మనం కలర్ డాప్లర్ స్కానింగ్లో చూసేది ఏంటంటే ఈ వ్యారికోస్ వెయిన్స్ ఉన్న పేషెంట్స్కి ఏ ఏ వెయిన్స్కి అంటే ఏ మెయిన్ వెయిన్స్కి మనం లేజర్ ట్రీట్మెంట్ చేయాలో ఆ రోడ్ మ్యాప్ కూడా మనం తయారు చేసుకుంటాం. సో ఈ మూడు పాయింట్ని స్కానింగ్లో ఖచ్చితంగా గుర్తించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ అంటే వేవీస్ హాస్పిటల్లో ఓపీడీకి వచ్చే ప్రతి పేషెంట్కి మనం ఫ్రీగా కలర్ డాప్లర్ స్కానింగ్ చేస్తున్నాం.
అలానే ముఖ్యంగా ఇప్పుడు ఈ దీనికి సంబంధించి అవిస్ హాస్పిటల్లో లేజర్ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
యా సో వన్స్ మన దగ్గరికి పేషెంట్ వచ్చిన తర్వాత పేషెంట్ని ఎగ్జామినేషన్ అయిపోయి కలర్ డాప్లర్ స్కానింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి వ్యారికోస్ వెయిన్స్ కన్ఫర్మేషన్ అయిపోయిన తర్వాత ఈ పేషెంట్కి లేదా ఆ పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే మన దగ్గర ఉన్న అడ్వాన్స్డ్ లేజర్ ట్రీట్మెంట్ ఖచ్చితంగా చేయటం అవుతుంది. దాంతోపాటు మనం కొత్తగా ఇంట్రడ్యూస్ చేసిన క్లాక్స్ ట్రీట్మెంట్. సో ఎవరిలో లేజర్ చేయాలి, అలానే ఎవరిలో లేజర్తో పాటు క్లాక్స్ ట్రీట్మెంట్ కూడా చేయాలి, ఓన్లీ ఎవరిలో ఓన్లీ క్లాక్స్ ట్రీట్మెంట్ చేయాలో చూద్దాం. సో ఎవరిలో అయితే పైన కనిపించే చిన్న చిన్న స్పైడర్ వెయిన్స్ ఏం కనిపించకుండా ఓన్లీ వ్యారికోస్ వెయిన్స్ ఉంటాయో ఆ సెట్ ఆఫ్ పేషెంట్స్లో మనం ప్రిడామినెంట్గా లేజర్ ట్రీట్మెంట్ చేస్తాం. ఏంటంటే ఈ సూపర్ఫిషియల్ వెయిన్స్లో ఏదైతే రిఫ్లెక్స్ ఉందో ఆ వెయిన్స్ లోపల చిన్న ట్యూబ్ లాంటి లేజర్ని పంపించి అల్ట్రాసౌండ్ గైడెన్స్లో ఈ లేజర్ నుంచి వచ్చే హీట్తో ఈ వెయిన్స్ అన్నింటినీ కరిగించేయడం అవుతుంది. దీన్ని లేజర్ ట్రీట్మెంట్ అంటాం. సో ఈ లోపల ఉబ్బిన వెయిన్స్తో పాటు కొంచెం మందికి ఎస్పెషల్లీ యంగ్ పాపులేషన్లో స్కిన్ మీద చిన్న చిన్న వెయిన్స్ కనిపిస్తూ ఉంటాయి. వాటిని స్పైడర్ వెయిన్స్ లేదా రెటిక్యులర్ వెయిన్స్ అంటాం. సో ఈ సెట్ ఆఫ్ పేషెంట్స్కి ఏంటంటే లోపల మెయిన్ వెయిన్ అంటే సూపర్ఫిషియల్ వెయిన్స్కి లేజర్ ట్రీట్మెంట్ చేసి అలానే పైన కనిపించే స్పైడర్ వెయిన్స్ లేదా రెటికులర్ వెయిన్స్కి ఖచ్చితంగా క్లాక్స్ ట్రీట్మెంట్ చేయాలి. సో అలానే కొంచెం సెట్ ఆఫ్ పేషెంట్స్లో ఏంటంటే లెస్ దాన్ టెన్ పర్సెంట్ పేషెంట్స్లో లోపల పెద్ద వీనస్ రిఫ్లెక్స్ ఏం లేకుండా ఓన్లీ స్కిన్ పైన చిన్న చిన్న వెయిన్స్ కనిపిస్తూ ఉంటాయి. ఆ సెట్ ఆఫ్ పేషెంట్స్కి ఓన్లీ క్లాక్స్ ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం. సో ఇలా మనం స్కా కలర్ డాప్లర్ స్కానింగ్ చేసిన తర్వాత అలానే కేర్ఫుల్గా ఎగ్జామినేషన్ చేసిన తర్వాత ఏ పేషెంట్కి ఏ ట్రీట్మెంట్ అనేది డిసైడ్ చేయడం అవుతుంది.
సో సార్, ఇప్పుడు ఆఫ్టర్ ట్రీట్మెంట్ తర్వాత ఎంత సమయం పడుతుంది క్యూర్ అవ్వడానికి?
సో వన్స్ పేషెంట్కి మనం కలర్ డాప్లర్ స్కానింగ్ చేసిన తర్వాత వ్యారికోస్ వెయిన్స్ని నిర్ధారించడం అయిపోయిన తర్వాత లేజర్ ట్రీట్మెంట్ అడ్మిట్ చేసినట్టయితే వాళ్ళకు ఒక ఆ రోజు ఆపరేటివ్ డేలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే జనరల్గా morning nine nine to ten o'clock అలా అడ్మిషన్ అయిన తర్వాత మనం లేజర్ ట్రీట్మెంట్ ఆపరేషన్ థియేటర్లో చేస్తాము. ఈ లేజర్ ట్రీట్మెంట్ రెండు కాళ్ళకి చేయడానికి సుమారుగా ఒక అరగంట టైం పడుతుంది. ఈ లేజర్ ట్రీట్మెంట్లో ఒక ప్రత్యేకత ఏంటంటే ఈ ట్రీట్మెంట్లో ఎటువంటి కట్ చేయడం కానీ కుట్లేయటం కానీ మత్తిచ్చే అవసరం లేకుండా మొత్తం చిన్న సూది గుండానే మొత్తం అల్ట్రాసౌండ్లో చూసుకుంటూ జరుగుతుంది. దాంతోపాటు ఏంటంటే ఈ పేషెంట్స్కి ఎటువంటి స్పైనల్ అనస్థీషియా కానీ జనరల్ అనస్థీషియా ఇచ్చే అవసరం అసలు లేదు. మొత్తం ఇచ్చేది ఏంటంటే మనం కొంచెం లోకల్ అనస్థీషియా నొప్పి తెలియకుండా ఇస్తూ ఉంటాం. ఈ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వెంటనే పేషెంట్ని ఒక అబ్జర్వేషన్ రూమ్లో అట్లీస్ట్ ఒక టూ అవర్స్ ఉంచి ఆ తర్వాత వెంటనే డిశ్చార్జ్ చేయటం అవుతుంది. సో ఓవరాల్ ఈ పేషెంట్ జర్నీ ఒక హాఫ్ డే లేదా డే కేర్ ప్రొసీజర్ అని చెప్పుకోవచ్చు. ఈ తర్వాత రికవరీ ఎలా ఉంటుందంటే పేషెంట్కి మనం జనరల్గా అడ్వైస్ చేసేది ఏంటంటే నెక్స్ట్ డే నుంచి అన్ని రొటీన్ యాక్టివిటీస్, అన్ని డైలీ యాక్టివిటీస్ చేసుకోవచ్చు. అలానే వర్క్ కూడా నెక్స్ట్ డే నుంచి వెళ్ళొచ్చు అని చెప్తాం. సో ఇలా రికవరీ చాలా క్విక్ అండ్ స్మూత్గా ఉంటుంది.
అలానే ఇప్పుడు కూకట్పల్లిలో Avis hospital branch open చేశారని తెలిసింది, దానికి సంబంధించి డీటెయిల్స్ చెప్తారా?
యా సో ఇంత ముందుగా మీకు తెలిసినట్టుగానే Avis Hospital హైదరాబాద్లో ఒక్కటే బ్రాంచ్ ఉండేది, అది జూబ్లీ హిల్స్లో. సో ఎక్కువ మంది పేషెంట్స్ మాకు ఏంటంటే చెప్పింది ఏంటంటే కన్సర్న్ రేస్ చేసింది, సార్ జూబ్లీ హిల్స్ ఒక్క దగ్గరే బ్రాంచ్ ఉంది, ఎవరైతే పేషెంట్స్ అక్కడ కూకట్పల్లి దిల్సుఖ్నగర్ అటువైపు ఉంటారో వాళ్ళకి ఈ ఇంత దూరం రావడం ఈ ట్రాఫిక్లో అంతపాటు ఈ వర్షాల్లో చాలా ఇబ్బందిగా ఉందని గమనించి మనం రీసెంట్గా లాస్ట్ ఈ ఏప్రిల్లో కూకట్పల్లిలో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేసాము. సో ఆ కొత్త బ్రాంచ్లో కూడా రెస్పాన్స్ చాలా బాగుంది, చాలామంది పేషెంట్స్ వస్తున్నారు. Already at more than two hundred పేషెంట్స్కి లేజర్ ట్రీట్మెంట్ అదే బ్రాంచ్లో కూడా చేయడం జరిగింది. సో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అందరికీ అందుబాటులోకి తేవడానికి కూకట్పల్లిలో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది.
సో ఇప్పుడు తెలంగాణలోనే కాకుండా ఏపీలో కూడా ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఓపెన్ చేశారు?
సో ఏవిస్ హాస్పిటల్కి మీకు అందరూ తెలిసినట్టుగానే తెలంగాణలో ఖమ్మం, అలానే హైదరాబాద్లో బ్రాంచెస్ ఉన్నాయి. దాంతోపాటు ఏంటంటే ఏపీలో విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, అలానే అనంతపూర్, కడప, కర్నూలు, తిరుపతిలో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. సో ఈ మీరు ఈ హైదరాబాద్కి వచ్చే పని లేకుండా మీ దగ్గరలోని బ్రాంచ్లో ఏవిస్ హాస్పిటల్కి వెళ్ళినట్టయితే ఈ ఏవిస్ హాస్పిటల్ ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఏ బ్రాంచ్లో అయినా ట్రీట్మెంట్స్ ఏముంటుంది, ఏ బ్రాంచ్లో అయినా కానీ కాస్ట్ ఏముంటుంది, ఏ బ్రాంచ్లో అయినా ఫాలో అయ్యే ప్రోటోకాల్స్ అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రోటోకాల్స్ అన్నీ ఎస్ఓపీస్ అన్నీ సేమ్గా ఉంటాయి. కాబట్టి ఏ బ్రాంచ్కి వెళ్ళినా కానీ మీకు సేమ్ ట్రీట్మెంట్ జరుగుతుంది.
ముఖ్యంగా ఇప్పుడు ఈ వేరికోస్ వెయిన్స్ వచ్చినప్పుడు వ్యాయామం అధికం చేయడం వల్ల ఇది ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉంటుందా?
యా సో వ్యారికోస్ వెయిన్స్ ఉన్న వాళ్ళు ఎటువంటి ఎక్సర్సైజ్ చేయాలని కొంచెం ఫ్రీక్వెంట్గా ఓపీడీలో పేషెంట్స్ మనల్ని అడుగుతూ ఉంటారు. సో వ్యారికోస్ వెయిన్స్ ఉన్న పేషెంట్స్ కానీ లేదా వ్యారికోస్ వెయిన్స్ వచ్చే అవకాశం ఉన్న పేషెంట్స్ కానీ ఎవరిలో ఫ్యామిలీ హిస్టరీ ఎక్కువగా ఉంటుందో వాళ్ళు చేయగలిగిన ఎక్సర్సైజ్ ఏంటంటే బెస్ట్ ఎక్సర్సైజ్ ఒకటి బ్రిస్క్ వాకింగ్ చేయొచ్చు, దాంతోపాటు స్విమ్మింగ్ చేయొచ్చు, అలానే సైక్లింగ్ చేయొచ్చు. ఈ మూడు ఎక్సర్సైజెస్ వ్యారికోస్ వెయిన్స్ యొక్క లక్షణాలని అలానే కాళ్ళ వాపును తగ్గించడానికి చాలా వరకు తోడ్పడుతుంటాయి. సో అలానే పేషెంట్స్ ఎక్కువగా అడిగేది అంటే జనరల్గా ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది జిమ్కి వాటికి వెళ్తుంటారు కాబట్టి ఫ్రీక్వెంట్గా అడిగేది ఏంటంటే వ్యారికోస్ వెయిన్స్ ఉన్న పేషెంట్స్ జిమ్కి వెళ్ళి అలానే హై ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్ చేయొచ్చు, ఏరోబిక్ ఎక్సర్సైజ్ చేయొచ్చు అని అడుగుతుంటారు. సో ఎవరిలో అయితే advance stage of varicose veins ఉంటాయంటే కాళ్ళ వాపుల కంటే మించే స్టేజ్లో ఉన్న వాళ్ళు జనరల్గా హై ఇంటెన్సిటీ ఎక్సర్సైజెస్ కానీ ఏరోబిక్ ఎక్సర్సైజెస్ కొంచెం వరకు అవాయిడ్ చేయాలి. సో దాంతోపాటు ఏంటంటే ఇంకో క్వశ్చన్ ఫ్రీక్వెంట్గా అడిగేదంటే వ్యారికోస్ వెయిన్స్కి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఎంత కాలం తర్వాత వాకింగ్ చేయొచ్చు లేదా ఎక్సర్సైజ్ చేయొచ్చు అని అడుగుతుంటారు. సో వ్యారికోస్ వెయిన్స్కి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే నుంచి స్లోగా వాకింగ్ ఎక్సర్సైజ్ అన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. సో మీ ఎక్సర్సైజ్కి ఎటువంటి బ్రేక్ ఏమి ఉండదు.
అలానే ఇప్పుడు డీవీటీ అంటే ఏంటి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, దానికి వారికోస్ వెయిన్స్ సంబంధం ఏంటి?
సో డీవీటీ అంటే ఏంటంటే డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అంటామండి. సో మన కాళ్ళలోని సిరుల్ని రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి సూపర్ఫిషియల్ వెయిన్స్ అంటాం, చర్మం కింద ఉండే వాటిని. అలానే కండరాల మధ్య ఉండే వెయిన్స్ని డీప్ వెయిన్స్ అంటాం. ఎక్కువ శాతం మందిలో ఏంటంటే ఈ డీప్ వెయిన్స్ లోపల రక్తం గడ్డలు వస్తూ ఉంటాయి. ఈ డీప్ వెయిన్స్లో రక్తం గడ్డలు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే వ్యారికోస్ వెయిన్. దాంతోపాటు ఎవరిలో అయితే post operative bed ridden patient ఉంటారో వాళ్ళు ఎక్కువగా చూస్తుంటాం. అలానే ఎక్కువ బరువు ఉన్న వాళ్ళు కూడా క్యాన్సర్ పేషెంట్స్లో అలా వ్యారికోస్ వెయిన్స్లో పాటు అనేక కారణాల వల్ల డీవీటీ వచ్చే అవకాశం ఉంది. ఎవరిలో అయితే డీవీటీ ఉంటుందో లేదా ఈ డీప్ వెయిన్ థ్రాంబోసిస్ ఉంటుందో వాళ్ళు ఉండే లక్షణాలు ఎలా ఉంటాయంటే జనరల్గా మన వ్యారికోస్ వెయిన్స్లో ఉన్న పేషెంట్స్లో కాళ్ళ వాపులు మోకాళ్ళ నుంచి కింద భాగంలో ఎక్కువగా చూస్తుంటాం. సో ఎవరిలో అయితే వ్యారికోస్ వెయిన్స్ ఉండి మోకాళ్ళ వాపు అంటే మోకాళ్ళ కంటే మీద వాపు ఉంటుందో, ఎస్పెషల్లీ థై స్వెల్లింగ్ ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా డీవీటీని సస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో నేను ఇంతకు ముందుగా చెప్పినట్టుగా కలర్ డాప్లర్ స్కానింగ్ చేసినప్పుడు ప్రతి ఒక్క పేషెంట్కి లక్షణాలు ఉన్నా లేకున్నా కానీ వ్యారికోస్ వెయిన్స్ పేషెంట్స్ ప్రతి ఒక్కరికి డీవీటీ స్క్రీనింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవరిలో అయితే డీవీటీ ఉంటుందో వాళ్ళ వ్యారికోస్ వెయిన్స్ కూడా ఉన్నప్పుడు మనం ఈ లేజర్ ట్రీట్మెంట్ చేసినట్టయితే ఈ సూపర్ఫిషియల్ వెయిన్స్ని కూడా బ్లాక్ చేస్తాము. దాంతోపాటు ఈ డీవీటీ వల్ల డీప్ వెయిన్స్ కూడా బ్లాక్ అయి ఉంటాయి కాబట్టి కాళ్ళలోని రక్తం పైకి వెళ్ళాక మొత్తం కాళ్ళు వాసిపోయి దాన్ని మొత్తం కొంచెం బాగా ఇబ్బందికరమయ్యే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఈ లోపల కాళ్ళంతా గ్యాంగ్రీన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో డీప్ వెయిన్ థ్రాంబోసిస్ ఉన్న పేషెంట్స్లో ఖచ్చితంగా కలర్ డాప్లర్ స్కానింగ్లో మన డీప్ వెయిన్ థ్రాంబోసిస్ని రూల్ అవుట్ చేయాల్సిన అవసరం ఉంది. అలా చేయకుండా వ్యారికోస్ వెయిన్స్కి లేజర్ చేయాల్సిన చేసే అవసరం లేదు.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇప్పుడు ఈ వారికోస్ వెయిన్స్ అనేది కాళ్ళలోనే కాకుండా ఇంకా శరీర భాగంలో ఇంకెక్కడైనా వచ్చే అవకాశం ఉందా?
సో జనరల్గా ఏంటంటే వ్యారికోస్ వెయిన్స్ ఎక్కువ శాతం అంటే ninety five percent of the times కాళ్ళలోనే చూస్తుంటాం. సో దీనికి గల ప్రధాన కారణం ఏంటంటే కాళ్ళలో ఉండే ఈ సిరుల లోపల ఉన్న వాల్స్ ఫెయిల్ అవటం, దాంతోపాటు ఈ గ్రావిటేషనల్ ఫోర్స్, దాంతోపాటు ఏంటంటే ఎక్కువసేపు నుంచొని ఉండే వాళ్ళు ఈ ప్రాబ్లం చూస్తుంటాం. సో అలా కాకుండా రిమైనింగ్ త్రీ టు ఫోర్ పర్సెంట్లో ఈ వ్యారికోస్ వెయిన్స్ ఇంటర్నల్ ఆర్గన్స్లో లేదా అదర్ ఆర్గన్స్లో కూడా చూసే అవకాశం ఉంది. సో ఈ సేమ్ ఫినామినన్ ఏదైతే వ్యారికోస్ వెయిన్స్లో అవుతుందో, అంటే వీనస్ రిఫ్లెక్స్ అవుతుందో, అది మేల్స్లో ఇంటర్నల్ ఆర్గన్స్లో వచ్చేదాన్ని వ్యారికోసీల్ అంటూ ఉంటాం. సో టెస్టిస్ చుట్టూ ఈ వాస్కులర్ ఎన్లార్జ్మెంట్ లేదా ఎన్లార్జ్డ్ వెయిన్స్ని వ్యారికోసీల్ అంటాము. సో ఆ వ్యారికోసీల్ ఉన్న పేషెంట్స్కి ఏమైందంటే ఈ టెస్టిస్ చుట్టూ ఉన్న వెయిన్స్ ఎన్లార్జ్ అయ్యి ఆ బ్లడ్ లోపల అంటే ఇన్ఫీరియర్ వెనకాలలోకి వెళ్ళలేక అంత రక్తం వెనక్కి వచ్చేస్తూ ఉంటుంది. సో ఆ సెట్ ఆఫ్ పేషెంట్స్ కూడా మనం ఎండోవాస్కులర్ అంటే రక్తనాళం లోపల నుంచి చేసే ట్రీట్మెంట్ని వ్యారికోసీల్ ఎంబోలైజేషన్ అంటాం. ఈ వ్యారికోసీల్ ఎంబోలైజేషన్ ఏం చేస్తామంటే ఐదర్ నెక్ నుంచి కానీ గ్రాయిన్ నుంచి కానీ ఆ వెయిన్ లోపలికి వెళ్ళి ఆ వెయిన్ని మనం యాంజియోగ్రఫిక్ పద్ధతిలో క్లోజ్ చేయడం, చిన్న చిన్న కాయిల్స్ లేదా పార్టికల్స్ యూజ్ చేసి క్లోజ్ చేయడం అవుతుంది. సో చేసే ప్రాసెస్ని వ్యారికోసీల్ ఎంబోలైజేషన్ అంటాం. సో అలానే ఫీమేల్స్లో వచ్చేదాన్ని పెల్విక్ కంజెషన్ సిండ్రోమ్ అంటాం. ఏదైతే ఓవేరియన్ వెయిన్స్ లేదా పెల్విక్ వెయిన్స్ ఉంటాయో ఆ పెల్విక్ వెయిన్స్లో బ్లడ్ గుండె వైపు కాకుండా మళ్ళీ ఆ వెయిన్స్లోకి వచ్చేదాన్ని పెల్విక్ కంజెషన్ సిండ్రోమ్ అంటాం. ఇది ఎస్పెషల్లీ మనము పోస్ట్ ప్రెగ్నెన్సీ చాలా మందిలో చూస్తుంటాం. ఈ పెల్విక్ కంజెషన్ సిండ్రోమ్కి కూడా ట్రీట్మెంట్ ఏంటంటే వీనస్ ఎంబోలైజేషన్ చేస్తాం. ఆ లోపలికి వెళ్ళి చిన్న చిన్న పార్టికల్స్ లేదా కాయిల్స్ ద్వారా ఎంబోలైజేషన్ చేయడం వల్ల ఆ దాన్ని కూడా ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది.
సో ఇప్పుడు టాటూస్ చూసుకుంటే టాటూస్ కూడా చాలా మంది ఎడిక్ట్ అవుతూ ఉంటారు. సో కాలు ఇప్పుడు కాలు వాపు అన్న అంటున్నారు. సో అక్కడ వేసుకున్నప్పుడు ఈ వారికోస్ వెయిన్స్ వచ్చే ప్రమాదం ఏమైనా ఉందా అవకాశం?
సో జనరల్గా ఏంటంటే ఈ టాటూ యూస్ చేయడం అంటే అంటే ఎక్కువగా వ్యారికోస్ వెయిన్స్ పేషెంట్స్ మనం చూసేది ఏంటంటే టాపికల్ అప్లికేషన్స్ అండి. సో జనరల్గా ఏంటంటే పేషెంట్స్ చాలామంది అంటే ఎస్పెషల్లీ రూరల్ ఏరియాస్లో క్విక్ రెమెడీస్ కోసం ఐదర్ టాపికల్ అప్లికేషన్స్ కానీ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ కానీ లేదా హోమియోపతి ట్రీట్మెంట్స్ యూస్ చేయడం వల్ల ఈ వ్యారికోస్ వెయిన్స్ తగ్గకపోవడం కంటే ఇంకా కాంప్లికేషన్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వచ్చే కండిషన్స్ జనరల్గా ఏదైతే ప్రిస్క్రైబ్ చేస్తారో ఆ క్రీమ్స్ కానీ ఆయింట్మెంట్స్ కానీ లేదా లోషన్స్ కానీ జనరల్గా కోకోనట్ ఆయిల్ ఇవన్నీ అప్లై చేయడం వల్ల వచ్చే కండిషన్స్ని అప్లికేషన్ లేదా కాంటాక్ట్ డర్మటైటిస్ అంటూ ఉంటాం. సో దీనివల్ల ఏంటంటే ఆల్రెడీ కాళ్ళలోని ఈ సిరులు సరిగ్గా పనిచేయకపోవటం వల్ల, అలానే రక్త సరఫరా సరిగ్గా లేకపోవటం వల్ల ఈ స్కిన్ కలర్ చేంజెస్ వచ్చి అక్కడ రక్త సరఫరా సరిగ్గా జరగట్లేదు కాబట్టి దాని మీద ఇంకా టాపికల్ అప్లికేషన్ ఎస్పెషల్ స్టెరాయిడ్స్ కానీ లేదా ఆయిల్స్ కానీ లోషన్స్ అప్లై చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకా స్కిన్ డ్యామేజ్ అవటము, దాంతోపాటు ఈ కాంటాక్ట్ డర్మటైటిస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో వ్యారికోస్ వెయిన్స్కి మెయిన్ స్టే ఆఫ్ ట్రీట్మెంట్ ఏంటంటే ఓన్లీ లేజర్ ట్రీట్మెంట్. లేదంటే ఎవరిలో అయితే early stages of varicose veins ఉంటుంది, అంటే ఫస్ట్ స్టేజ్ స్పైడర్ వెయిన్స్ కానీ లేదా ఎర్లీ వ్యారికోస్ వెయిన్స్ ఉంటే వాళ్ళలో కొంచెం వరకు టెంపరీగా కంప్రెషన్ స్టాకింగ్స్ యూజ్ చేయొచ్చు. కానీ other alternative treatments of like tablets కానీ లోషన్స్ కానీ టాపికల్ అప్లికేషన్స్ కానీ ఈ ఆయుర్వేదిక్ కానీ అదర్ ట్రీట్మెంట్స్ పనిచేసే అవకాశం ఖచ్చితంగా లేదు.
ముఖ్యంగా సార్ ఇప్పుడు ఈ వారికోస్ వెయిన్స్ అనేది ఎలాంటి జాబ్స్ చేసే వాళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుందంటారు?
యా, సో ఇంతకుముందు వరకు అట్లీస్ట్ ఒక టెన్ ఇయర్స్ ముందు ఇదే క్వశ్చన్ అడిగినట్టయితే వ్యారికోస్ వెయిన్స్ ఎక్కువగా మనం స్టాండింగ్ ఆక్యుపేషన్లో చూస్తున్నాం. అంటే పోలీస్ కానిస్టేబుల్లో కానీ టీచర్స్లో కానీ లెక్చరర్స్గా కొంచెం ఎక్కువగా చూస్తున్నాం. కానీ ఈ మధ్య కాలంలో వ్యారికోస్ వెయిన్స్ రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే ఎక్కువగా చూస్తుందంటే ఫ్యామిలీ హిస్టరీ, దాంతోపాటు modern life style and sedentary life style ఉన్న వాళ్ళు వ్యారికోస్ వెయిన్స్ ఎక్కువగా చూస్తుంటాం. సో ఎందుకు ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు వ్యారికోస్ వెయిన్స్ ఎక్కువగా చూస్తామంటే, ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు వ్యారికోస్ వెయిన్స్ ఉన్నప్పుడు అంటే మన పేరెంట్స్కి కానీ లేదా గ్రాండ్ పేరెంట్స్ కానీ వ్యారికోస్ వెయిన్స్ ఉన్నప్పుడు మనకు కూడా వ్యారికోస్ వెయిన్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత ఎక్కువగా అంటే at least ninety to ninety four percent varicose veins వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ జెనెటిక్ కండిషన్లో ఏమవుతుంది లేదా ఫ్యామిలీ హిస్టరీ ఎలా ఎఫెక్ట్ చేస్తుంది వ్యారికోస్ వెయిన్స్ అంటే, ఏదైతే వెయిన్స్ లోపల వాల్స్ ఉంటాయో ఆ వాల్స్ కొంచెం వీక్గా అవటం వల్ల కానీ లేదా వాల్స్ ఉండాల్సిన సంఖ్యలో కంటే తక్కువగా ఉండటం వల్ల, ఈ రెండు కారణం వల్ల ప్రధానంగా ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు వ్యారికోస్ వెయిన్స్ చూస్తూ ఉంటాం. దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే ఎవరిలో అయితే సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువగా ఉంటుంది, అంటే ఎక్కువసేపు నుంచొని ఉంటాం కానీ లేదా ఎక్కువసేపు కూర్చొని ఉంటారో వీళ్ళలో కూడా వ్యారికోస్ వెయిన్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఇంకేంటంటే స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ అలాగే అన్కంట్రోల్డ్ హైపర్ టెన్షన్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఈ వ్యారికోస్ వెయిన్స్ యొక్క స్టేజ్ ప్రోగ్రెషన్ చాలా క్విక్గా ఉండే అవకాశం ఉంటుంది. సో వీటన్నిటిని మనం మాడిఫైయబుల్, నాన్ మాడిఫైయబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్గా కేటగరైజ్ చేసినట్టయితే ఫ్యామిలీ హిస్టరీని మాడిఫై చేయలేము కాబట్టి అదర్ కండిషన్ లైక్ స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ లేదా హైపర్ టెన్షన్ డయాబెటీస్ని వీటిని కంట్రోల్ చేసుకుంటూ దాంతోపాటు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం వల్ల వ్యారికోస్ వెయిన్స్ని చాలా వరకు ప్రోగ్రెషన్ని తగ్గించవచ్చు.
అలానే ఇప్పుడు ఈ వారికోస్ వెయిన్స్ శస్త్ర శస్త్రచికిత్స ఒకటే కాకుండా ఇంకేమైనా అనదర్ ఆల్టర్నేటివ్ ఏమైనా ఉందా?
యా, సో ముందుగా చెప్పినట్టుగా వ్యారికోస్ వెయిన్స్కి పర్మనెంట్ సొల్యూషన్ లేదా లాంగ్ టర్మ్ సొల్యూషన్స్లో ఓన్లీ ట్రీట్మెంట్ ఏంటంటే ఇంతకుముందు కాలంలో ఓపెన్ సర్జరీ చేసేవాళ్ళం, దాన్ని లైగేషన్ స్ట్రిప్పింగ్ అంటాం. కానీ ఇప్పుడు modern advance treatment, laser treatments కానీ గ్లూ ట్రీట్మెంట్స్ అవి చేస్తున్నాం. సో దాంతో అవి కాకుండా కానీ పర్మనెంట్ సొల్యూషన్స్ వేరే ఏం లేవు. ఈ ట్యాబ్లెట్స్ కానీ బిళ్ళలు కానీ వాడటం వల్ల వ్యారికోస్ వెయిన్స్ తగ్గే అవకాశమే లేదు. దాంతోపాటు ఏంటంటే ఏవిస్ హాస్పిటల్లో మనం లాస్ట్ టూ మంత్స్ ఎగో కొత్తగా లేజర్ ట్రీట్మెంట్తో పాటు ప్రవేశపెట్టిన ట్రీట్మెంట్ ఏంటంటే క్లాక్స్ అంటాం. ఈ క్లాక్స్ అంటే ఏంటంటే క్రయో లేజర్ అండ్ క్రయోస్క్లీరోథెరపీ. ఈ క్రయో లేజర్ అండ్ క్రయోస్క్లీరోథెరపీలో ఏం చేస్తామంటే ఎవరిలో అయితే ఈ స్పైడర్ వెయిన్స్ కానీ రెటిక్యులర్ వెయిన్స్ వల్ల కాస్మెటిక్ కన్సర్న్ వస్తుంటుందో వాళ్ళు ఆ వెయిన్స్ అన్నింటిని ఐడెంటిఫై చేసి మనం ఆ వెయిన్స్కి ముందుగా డర్మల్ లేజర్ ఇస్తాం. ఆ లేజర్ వల్ల ఏంటంటే పిగ్మెంటేషన్ ఏం జరగకుండా ఉంటుంది. దాంతోపాటు అంటే ఈ లేజర్ ఇచ్చిన తర్వాత ఆ వెయిన్స్ లోపల చిన్న చిన్న ఫైన్ నీడిల్స్ పెట్టి కొంచెం డెక్స్ట్రో సొల్యూషన్ లేదా డైల్యూటెడ్ స్క్లీరోథెరపీ సొల్యూషన్ని ఇంజెక్ట్ చేయడం అవుతుంది. సో ఈ రెండు ప్రొసీజర్స్ని కంబైన్గా చేసేదాన్ని క్లాక్స్ ట్రీట్మెంట్ అంటాం, క్రయో లేజర్ అండ్ క్రయోస్క్లీరోథెరపీ. ఈ ట్రీట్మెంట్ వల్ల చేయడం వల్ల ఏంటంటే ఎవరిలో అయితే ఓన్లీ లేజర్ చేయడం వల్ల కొంచెం రెసిడ్యువల్ స్కిన్ డిస్కలరేషన్ లేదా స్కిన్ మీద కాస్మెటిక్ కన్సర్న్ ఉంటుంది ఈ స్పైడర్ వెయిన్స్ వచ్చే వాటిలో, ఆ ట్రీట్మెంట్ కూడా ఈ క్లాక్స్ ట్రీట్మెంట్ వల్ల అడ్వాన్స్ అడ్రస్ అవుతూ ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే మన సౌత్ ఇండియాలో ఫస్ట్ టైం క్లాక్స్ ట్రీట్మెంట్ని ఏవిస్ హాస్పిటల్లో స్టార్ట్ చేయడం అయింది.
సో మరి ఇప్పుడు అవిస్ హాస్పిటల్లో దీనికి సంబంధించి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఎలా ఉంది?
యా, సో వ్యారికోస్ వెయిన్స్కి మనం చేసే లేజర్ ట్రీట్మెంట్కి వేరే సెంటర్స్ లేదా వేరే దగ్గర చేసేదానికి డిఫరెన్సెస్ ఏంటంటే, మన దగ్గర ఉండే స్టాఫ్ దగ్గర నుంచి ఎక్విప్మెంట్ నుంచి పోస్ట్ ఆపరేటివ్ రికవరీ వరకు చాలా అంత డిఫరెంట్గా ఉంటుంది. సో అవిస్ హాస్పిటల్స్లో ఈ లేజర్ చేసే డాక్టర్లు అందరూ హైలీ ట్రైన్డ్ ఇంటర్వెన్షన్ రేడియాలజిస్ట్లే ఉంటారు. దాంతోపాటు స్టాఫ్ అంతా వేరే అతని సర్జరీస్ కాకుండా ప్రిడామినెంట్గా వ్యారికోస్ వెయిన్స్ డీల్ చేసే స్టాఫే ఉంటారు కాబట్టి వాళ్ళకి తరోగా ఇన్సైడ్ అవుట్ అన్ని ప్రోటోకాల్స్ తెలుస్తూ ఉంటాయి. దాంతోపాటు ఏంటంటే మనం యూజ్ చేసే equipment best of the equipment. మనం ఎక్స్ ఎక్విప్మెంట్ ఏంటంటే అన్ని లోకల్ మేడ్ కాకుండా ఆల్మోస్ట్ అన్ని ఇంపోర్టెడ్, యూకే నుంచి కానీ బ్రెజిల్ నుంచి కానీ అలానే యూఎస్ నుంచి ఇంపోర్టెడ్ ఎక్విప్మెంట్ కాబట్టి ఎక్విప్మెంట్ కూడా వరల్డ్ క్లాస్ ఎక్విప్మెంట్ ఉంటుంది. ఇవి అవిస్ హాస్పిటల్ యొక్క ప్రత్యేకతలు లేజర్ ట్రీట్మెంట్లో.
సో ఇప్పుడు వారికోస్ వెయిన్స్ వచ్చేటప్పుడు పెయిన్ అనేది చాలా సివియర్గా ఉంటుంది, వాళ్ళు తట్టుకోలేరు. సో ఇలాంటప్పుడు హోమ్ రెమెడీస్ ఏమైనా యూజ్ అవుతాయా? దానివల్ల ఏమైనా యూజెస్ ఉన్నాయా?
సో ఎవరిలో అయితే వ్యారికోస్ వెయిన్స్ ఉందో అలా ప్రిడామినెంట్గా నొప్పి వస్తుంటుందో వాళ్ళ లక్షణాలు ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం కొంచెం వరకు అట్లీస్ట్ ఒక వన్ వీక్కి వన్ టెన్ డేస్ వరకు సిగ్నిఫికెంట్ పెయిన్ రిడక్షన్ ఉంటే, ఒకవేళ హాస్పిటల్కి రాలేకపోతున్నారు లేదా డాక్టర్ని వాస్కులర్ సర్జన్ని లేదా ఇంటర్వెన్షన్ రేడియాలజిస్ట్ని కలవలేకపోతున్నారు.
సార్ ఇది మనం కంటిన్యూ చేద్దాం. కాలర్ ఉన్నారు సూర్యాపేట నుంచి కనకరత్నం గారు. నమస్తే అండి కనకరత్నం గారు.
మేడం.
నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు. మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారు చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
మేడం.
చెప్పండి, మాట్లాడండి డాక్టర్ గారితో.
సార్ నమస్కారం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి, చెప్పండి.
ఈ నాకు దాదాపు ఒక సంవత్సరం నుంచి నొప్పులు, కాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ కాస్తుంది సార్.
ఓకే అండి,
కాళ్ళ నొప్పి సంవత్సరం నుంచి.
ఓకే ఓకే సో
దానికి మీరు తగిన పరిష్కారం చూపించగలరు సార్.
ఓకే అండి. సో కాలర్ చెప్తున్నట్టుగా వ్యారికోస్ వెయిన్స్ ఉబ్బినట్టు ఉబ్బిన సిర్లు కనిపిస్తున్నాయి. దాంతోపాటు ఈ ఉబ్బిన సిర్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఎక్కువగా నొప్పి ఉంది, దానికి సొల్యూషన్ ఏంటని చెప్తున్నాను. సో ఎవరిలో అయితే వ్యారికోస్ వెయిన్స్ కనిపించి వాళ్ళు లక్షణాలు ఉంటాయో వాటిని సిమ్టమాటిక్ వ్యారికోస్ వెయిన్స్ అంటాం. సిమ్టమాటిక్ వ్యారికోస్ వెయిన్స్కి ఓన్లీ ట్రీట్మెంట్ ఆప్షన్ ఏంటంటే లేజర్ ట్రీట్మెంట్. సో మీరు మీ దగ్గర ఉన్న అవిస్ హాస్పిటల్ బ్రాంచ్కి వచ్చినట్టయితే మీకు ఫ్రీగా కలర్ డాప్లర్ స్కానింగ్ చేసి ఈ కలర్ డాప్లర్ స్కానింగ్లో మీకు ఈ ప్రాబ్లం ఎంత extent of varicose veins problem ఎంత ఉంది, దాంతోపాటు ఏంటంటే మీకు ఓన్లీ లేజర్ ట్రీట్మెంట్ చేయాలా లేదంటే లేజర్ ట్రీట్మెంట్తో పాటు క్లాక్స్ ట్రీట్మెంట్ కూడా చేయాలంటూ డిసైడ్ చేయడం అవుతుంది. ఎప్పుడైతే మనం లేజర్ ట్రీట్మెంట్ చేస్తామో ఈ కాళ్ళలో మీకు ఉబ్బినట్టు సిర్లు కనిపిస్తున్నాయి, ఆ ఉబ్బిన సిర్లు అన్నీ పోతాయి, కరిగిపోతాయి కాబట్టి దానివల్ల వచ్చే నొప్పి ఆటోమేటిక్గా తగ్గిపోతుంటుంది. కొంచెం ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే ఈ వ్యారికోస్ వెయిన్స్కి లేజర్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఎంత కాలంకి నొప్పి తగ్గు తగ్గుతుంది, ఎంత కాలంకి వాపు తగ్గుతుంది, ఎంత కాలంకి కాళ్ళ నలుపు తగ్గుతుంది అని కొంచెం ఫ్రీక్వెంట్గా అడుగుతూ ఉంటారు. సో మనం వ్యారికోస్ వెయిన్స్కి ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు లేజర్ ట్రీట్మెంట్ చేస్తే నెక్స్ట్ త్రీ టు ఫోర్ డేస్లో కాళ్ళ నొప్పి సిగ్నిఫికెంట్గా తగ్గుతుంది.
Over next seven to fourteen డేస్లో కాళ్ళ వాపులు అంతా తగ్గుతాయి. నెక్స్ట్ సిక్స్ టు నైన్ మంత్స్లో స్కిన్ డిస్కలరేషన్ అంతా పోతుంది. ఈ జనరల్గా ఏంటంటే ఎక్కువ మందికి ఈ టైం ఫ్రేమ్స్లో ఈ ఈ యొక్క సిమ్టమ్స్ యొక్క రిజల్యూషన్ ఉంటూ ఉంటుంది.
సో మరి ఫుడ్ ఏమైనా ఉంటాయా సార్ దీనికి సంబంధించి? ఇలా నొప్పులు వచ్చినప్పుడు ఈ ఫుడ్డే తీసుకోవాలి, ఇలాంటి జాగ్రత్తలే ఉండాలని ఏమైనా ఉంటాయా?
ఓకే, సో జనరల్గా వ్యారికోస్ వెయిన్స్ పేషెంట్స్ ఎవరిలో అయితే అడ్వాన్స్డ్ వ్యారికోస్ వెయిన్స్ ఉంటాయో వాళ్ళ కాళ్ళ పుండ్లు ఉండటం వల్ల కానీ లేదా వీనస్ అల్సర్స్ ఉంటాయో ఆ పేషెంట్స్ కొంచెం ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్స్ ఏంటంటే ఏదైనా ఫుడ్ తినకుండా ఉండాలా, ఏదైనా పథ్యం ఉంటుందని కొంచెం ఫ్రీక్వెంట్గా అడుగుతూ ఉంటారు. సో వ్యారికోస్ వెయిన్స్ ఉన్న పేషెంట్స్ లేజర్ ట్రీట్మెంట్ తర్వాత కానీ ముందు కానీ ఎటువంటి ఫుడ్ రిస్ట్రిక్షన్ ఉండదు. జనరల్గా ఏంటంటే వ్యారికోస్ వెయిన్స్ ఉన్న పేషెంట్స్ కొంచెం యాడెడ్ ఒబేసిటీ ఉంటుంది కాబట్టి కొంచెం డైట్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, అంతేగాని ప్రత్యేకంగా వ్యారికోస్ వెయిన్స్కి తినకూడని ఫుడ్స్ కానీ పథ్యం ఎటువంటి ఉండదు. సో అన్ని ఫుడ్స్ రెగ్యులర్గా హెల్తీ డైట్ అంతా తినొచ్చు.
సో ఇప్పుడు వారికోస్ వెయిన్స్ వచ్చినప్పుడు గుర్తించకపోవడంతో తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ బారిన పడే అవకాశం ఉందంటారు?
సో జనరల్గా ఏంటంటే ఎనభై శాతం మంది వ్యారికోస్ వెయిన్స్లో లక్షణాలు ఉంటాయి కాబట్టి ఆ లక్షణాలు ఉన్న పేషెంట్స్ ఒక ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ ఏదో ఒక టైంలో వ్యారికోస్ వెయిన్స్ ఒక ట్రీట్మెంట్ చేయించుకుంటారు లేదా కన్సల్టేషన్కి వెళ్తారు. సో ఫ్రీక్వెంట్గా ఎక్కువ మంది ఏంటంటే ఎల్డర్లీ పేషెంట్స్లో ఎవరిలో వ్యారికోస్ వెయిన్స్ లక్షణాలు ఉండవో ఇంతకాలం అంటే ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి వ్యారికోస్ వెయిన్స్ ఉన్నాయి కానీ వీటి వల్ల మాకు ఎటువంటి లక్షణాలు లేవు కాబట్టి ఎందుకు ట్రీట్మెంట్ చేసుకోవాలని ఫ్రీక్వెంట్గా అడుగుతారు. సో వ్యారికోస్ వెయిన్స్ ఒక లక్షణాలు ఉన్నా లేనప్పటికీ ఇది ఒక ప్రోగ్రెసివ్ డిసీజ్, అంటే వన్స్ స్టేజ్ వన్ నుంచి మొదలైనప్పుడు ఏదో ఒక స్టేజ్లో స్టేజ్ సిక్స్కే ప్రోగ్రెస్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఈ సెట్ ఆఫ్ పేషెంట్లు ఎస్పెషల్లీ ఎల్డర్లీ పేషెంట్స్లో డీవీటీ ఇంత డిస్కస్ చేసినట్టుగా లోపల ఉన్న వెయిన్స్లో రక్తం గడ్డలు కట్టడం, అలానే ఈ రక్తం గడ్డలు సర్ సర్క్యులేషన్లో ఉండి ఊపిరితిత్తులు గుండెకి వెళ్ళటం, దాన్ని పల్మనరీ థ్రాంబోఎంబాలిజం అంటాం. సో దానివల్ల ప్రాణాంతకమయ్యే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఏదైతే ఈ కాల్లో పుండ్లు ఉంటాయో ఆ కాల్లో పుండ్లు ఇన్ఫెక్షన్ అవటం, దానివల్ల సెప్టిక్ షాక్ అవటం, ఈ రెండు ప్రమాదాలు కొంచెం ప్రాణాంతకమయ్యే అవకాశం ఉంటుంది. సో వ్యారికోస్ వెయిన్స్కి లక్షణాలు ఉన్నా లేకున్నా ఖచ్చితంగా వ్యారికోస్ వెయిన్స్కి లేజర్ ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది.
Thank you sir. Varicose వెయిన్స్కి సంబంధించి లక్షణాలు ఎలా ఉంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చాలా చక్కగా చాలా మంచిగా వివరించారు. Thank you sir once again. ఇది వాల్టి జీవనరేఖ కార్యక్రమం. నమస్తే.